నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో మరొక పార్టీ రంగప్రవేశం చేయబోతుంది, చేసింది కూడా ఇప్పటికే. పవన్ కళ్యాణ్ పార్టీ జనసేన పార్టీ నుండి అక్కడక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కొందరు నామినేషన్ వేశారు. దానికి బీఫామ్లు కూడా తెలంగాణ జనసేన పార్టీ ఇచ్చింది. జనసేన పార్టీ తెలంగాణలో ఉండొద్దని కోరుకోరేవారు కూడా రావద్దని అంతకంటే పార్టీ పెట్టే హక్కు ఉన్నది, పార్టీని ఎక్కడైనా నడుపుకునే హక్కు ఉన్నది, పార్టీని ఎక్కడైనా పోటీ చేయొచ్చు, కాదని. తెలంగాణలో కూడా పుట్టిన పార్టీ, ఈ గడ్డ మీద పుట్టిన పార్టీ కనుక దాన్ని ఆదరించాలా వద్దా ఈ గడ్డ మీద ప్రజలు నిర్ణయిస్తారు. దానికి సమ మరో సమస్య లేదు. తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీ అని పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు అంటారు. కానీ తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీలో ఉండి ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు, ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మీరు ఏం మాట్లాడారో గమనించాలి. అందుకనే నాకు మన మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షుడు మాట్లాడిన మాటల నీకు ఇక్కడ ఏం పని అన్నాడు. అన్న తర్వాత దాన్ని వివరణ ఇచ్చాడు. ఎందుకంటే మీరు తెలంగాణ సమాజంలో మింగిలి కాలేదు, తెలంగాణ సమాజం పట్ల ఇక్కడ ఉండి ఇక్కడ సంపాదించుకొని మరీ తెలంగాణ విడిపోయిన తర్వాత నాకు పది రోజులు అన్నం నీరు ముట్టాలి బుద్ధి కాలేదని ఇప్పటికి కూడా అదే మాటలు మీరు ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు, మాట్లాడుతున్నారు. అటువంటిప్పుడు తెలంగాణ ఏర్పడ్డం ఇష్టం లేని పార్టీకి, మీ పార్టీకి మీకు ఇక్కడ తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు అభ్యర్థులు పెట్టే అవకాశం ఎందుకు ఇవ్వాలి అంటున్నారు. అంతేకాదు, అంటే మీరేమో తెలంగాణ ఏర్పడడం అంగీకరించరు, పది రోజులు నీళ్లు నిప్పులు ముట్టరు, చాలా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక్కడ ఉండి ఆ రోజు ఇవాళ డిప్యూటీ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ ఇవాళ అయ్యారు, అంతకుముందు లేదు కదా. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా ఇవాళ తెలంగాణ మీద విషం కక్కుతూ నాకు ఇష్టం లేని తెలంగాణ వచ్చిందని అంటుంటూ అదే తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల్లో మాకు ఓటేయండి అని అడగడానికి కనీసం ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నవాడు అడుగుతారు కదా, నువ్వు మొన్న ఏం మాట్లాడినామని. అదే మాటను మహేష్ కుమార్ గౌడ్ గారు అడిగారు, తెలంగాణ సమాజం కూడా అడుగుతుంది అంటున్నాను. మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ అధ్యక్షుడు అడిగిన మాట తెలంగాణ ప్రజల నోట తప్పనిసరి వస్తుంది అంటున్నాను నేను. అందుకని పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే ముందు ఆలోచించుకోవాల్సింది, గతంలో నేనేం మాట్లాడాను, ఎట్లా ప్రవర్తించాను, తెలంగాణ ప్రజల పట్ల ఏం మాట్లాడాను, ఏదో కొండగట్టు పోయి నీ దేవుడు మొక్తేనో, తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు తెచ్చి పెడతానో, ఎవరు ఒకదానికి అందరూ పొంగిపోరు, మీ మాటకి ఎవడు కుంగిపోడు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో బీజేపీ మద్దతు చేస్తుందుకు వస్తున్నారు. ఏమైంది చూసింది కదా, ఇప్పుడు అంతకుముందు కూకట్పల్లి ఎన్నికల్లో ఏమైంది చూసినాం కదా మనం, అట్లానే మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఏమైంది చూసినాం కదా, బీజేపీకి ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చినాయి చూసినాం కదా. ఒకవేళ మీరు బీజేపీకి మద్దతు చేసి మాట్లాడితే, జనసేన అభ్యర్థులు కొందరు ఉన్నారు, బీజేపీ మద్దతు కోసం వచ్చుంటే బీజేపీకే నష్టదాయకం అంటున్నాను. పవన్ కళ్యాణ్ రేపు స్పాయిలర్ పార్టీగా జనసేన బీజేపీకి స్పాయిలర్ పార్టీగా మిగిలిపోతుంది తప్పనిసరి. ఎందుకంటే దానివల్ల బీజేపీకి నిజంగా వచ్చే ఓట్లు కూడా కొన్ని పోతాయి. నిజంగా చెప్పాలంటే బీజేపీ అనవసరంగా కొరివితో తలగొక్కుంటుంది అంటున్నాను నేను. ఆయన మీద కోపం లేదు, పవన్ కళ్యాణ్ మీద కోపం లేదు, ద్వేషం అంటే అంతకంటే లేదు. కానీ ఇక్కడికి వచ్చి బీజేపీ కూడా మద్దతు చేసి ఆయన ప్రచారం చేస్తే మాత్రం కష్టం. ఇవాళనే మరి జనసేన శ్రేణులతో కూర్చొని మాట్లాడిండ్రట, వస్తాడా రా ఇంకా ఖరారు కాలే పూర్తిగా. మొత్తం మొత్తం మీద పోటీ చేస్తున్నారు, బీఫామ్ కొందరికి ఇచ్చారు, వస్తాడు. వచ్చిన తర్వాత బీజేపీ కూడా జతగలుపుకొని చేసుకుంటే ఏమైందంటే తాను దూరం కంత లేదు మెడకు డోలు అన్నట్టు ఈ రెండు, తనకేమో పలుకుబడి లేదు తెలంగాణలో, మెడకు డోలు కట్టుకొని బీజేపీ శ్రేణులతోని కొందరిని రప్పించుకుంటారు. ప్రజలు రావాలి కదా, ఎక్కడ క్యాడర్ ఉంది మీకు తెలంగాణలో? ఉన్నా కూడా పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు ఉంటే ఉండొచ్చు అభిమానులు. అభిమానులు ఎవరైనా ఉంటారు. అంతకుముందు మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు అన్నట్టు నేను చిరంజీవి అభిమాని, కానీ నువ్వు అప్పుడు ఏం మాట్లాడినావు దానికి బదులు ఇచ్చి నువ్వు తెలంగాణలో తిరుగుమంటున్నాడు. తెలంగాణ ప్రజల అభిప్రాయం కూడా అదే అంటున్నాను. అనవసరంగా రెండు పడవల మీద కాలు పెట్టకండి. రెండు కళ్ళ సిద్ధాంతం అన్న చంద్రబాబు నాయుడే ఇవాళ తెలంగాణ రాజకీయాలు పక్కకు పెట్టి ఊరుకున్నారు, చూసినాం మనం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ నాకు పని లేదు, ఉన్న రెండు సీట్లు అప్పుడే ఫిరాయించింది కనుక నేను ఉండనని ఆయన వెళ్ళిపోయాడు. షర్మిల ఒక పార్టీ పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అట్లాగే మీరు ఏదైనా సరే తెలంగాణ సమాజం ఎప్పుడు హక్కును చేర్చుకుంటుంది అంటే తెలంగాణ సమాజం పట్ల నీ కన్సర్న్ ఉంటే హక్కును చేసుకుంటుంది. ఒక గద్దర్ నా మిత్రుడనో, లేకుంటే గద్దర్ అన్నానో, ఒక విప్లవకారుని కీర్తించడమో, ఒక గుడికి డబ్బులు ఇచ్చి చేయడమో, ఇవన్నీ పెద్ద కథ కాదంటున్నాను. కానీ తెలంగాణ సమాజం పట్ల నీ నీ భావం ఏమిటి, నీ విధా విధానం ఏంటి, నీ పద్ధతి ఏంటంటే తెలంగాణ సమాజానికి అనుకూలమైనది కాదు మీ భావన. కనుక తెలంగాణ సమాజం ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. నా ఉద్దేశం ఏంటంటే నేను తీర్పరిని కాదు, నేను చెప్పేది నేను ఒక్కడిని ఓటు వేయకపోతే ఏం కాదు. కానీ తెలంగాణ ప్రజలు జనసేనకు ఓటు వెయ్యరని అనుకుంటున్నాను. నేను ఓటు వేయొద్దని కోరను, నేను నాకు హక్కు లేదు, ఓటు వేయరు వేయరు అనుకుంటాను. ఎందుకు వేయరంటే నీ మాటల వల్ల, నీ చేష్టల వల్ల, నీకు ఒక రకం గులకరాయిలు అలాంటి వాడి నువ్వు దొర్లుతూ పోతుంటావు కనుక సమస్య వస్తుంది. కనుక ఇప్పుడు అనవసరంగా ఉన్న పరువు తీసుకోవడం తప్ప, ఆంధ్రప్రదేశ్లో ఒక పదేళ్ళు పోరాటం చేసి పోరాట యోధుడిగా కూటమిని కట్టి మళ్ళీ ఒకసారి ఎన్ని తప్పులు జరిగినా మళ్ళీ మొదటికి వచ్చి మళ్ళీ వాళ్ళ అధికారం చేయించుకొని చేస్తున్న దాన్ని అనవసరంగా రెండో పడవ మీద కాలు పెడితే ఈ రెండు పడవలు పోతాయి, నష్టం అవుతుంది అనే మాట హితవు చెప్తూ పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా మీరు నిజంగానే ఈ ఎన్నికల ప్రచారంలో వస్తే బీజేపీకి నష్టం అవుతుంది, మీకు కూడా నష్టం అవుతుంది. నేను అంటున్నాను, నాకు తెలిసి ఒక సీటు కూడా రాదనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా వేరే పార్టీ నుంచి వచ్చి బీఫామ్ కోసం మీ బీఫామ్ తీసుకుని చేస్తే ఆ ఒకరిద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళు గెలిస్తే గెలవచ్చు. కానీ గతంలో ఒక్క ఎమ్మెల్యే గెలిచి నేను పవన్ కళ్యాణ్తో గెలవలేదు, నేను సొంతంగా గెలిచాను, ఆనాడు అన్ని పార్టీలు తిరస్కరిస్తే ఈ పార్టీ టికెట్ తీసుకొని గెలిచారని మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే గెలిచి అన్నాడు కదా ఆ మాట.
ఒకవేళ ఓ ఏ మున్సిపల్ కౌన్సిలర్ గానో కార్పొరేటర్ గానో ఎవరైనా గెలుచుంటే వాళ్ళు కూడా మీరు గెలిచిన తర్వాత నాకు పవన్ కళ్యాణ్తో నేను లేదు, నేను నాకు వేరే పార్టీలో టికెట్ రాకపోవడం ఇందులో వచ్చాను, నా సత్తా చూపిస్తూ గెలిచిన అని చెప్పి వేరే పార్టీకి పోయే అవకాశం కూడా ఉంటుంది. కనుక సమస్య లేదు. పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా తెలంగాణ రాజకీయాలు వేరుపెట్టి భంగపడతాడేమో నేను అనుకుంటున్నాను. భంగపడ్డం వల్ల ఆయన పార్టీకి ఆయనకే నష్టం అంటున్నాను. అంతకంటే నేను.